Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ జై యూనియన్ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు సోమవారం శ్రీ సత్యసాయి జిల్లాలో పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం గుడిపల్లి గ్రామంలో ఉన్న సజ్జగంట రంగనాథ స్వామి దేవస్థానంలో శ్రీ సత్యసాయి జిల్లా కమిటీ అధ్యక్షులు కృష్ణప్ప మరియు ఉపాధ్యక్షులు సేనా న్యూస్ ఎండి కడపల్లి శ్రీనివాసులు ఆధ్వర్యంలో జిల్లా కమిటీ సభ్యులు జిల్లాలో జరుగుతున్న సమస్యల గురించి చర్చించి వారందరికీ యూనియన్ బలోపేతం కొరకు కృషి చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేశారు. అలాగే సభ్యులు కూడా ప్రతి ఒక్క విషయాన్ని తెలియచేయడం జరిగింది. యూనియన్ కూడా మాకు అండగా ఉంటుంది కాబట్టి జై యూనియన్ ను ఇంకా బలోపేతం చేయడం కొరకు మా వంతు మేము కృషి చేస్తామని శ్రీ సత్యసాయి జిల్లా సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్టేట్ ఉపాధ్యక్షులు మహేష్, స్టేట్ ఈసీ మెంబర్లు గోపాల్, అంజలి, శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు పి కృష్ణప్ప మరియు జిల్లా మహిళా అధ్యక్షురాలు ఎన్ ఉషారాణి, జిల్లా ఉపాధ్యక్షులు కడపల్లి శ్రీనివాసులు, జిల్లా ప్రధాన కార్యదర్శి వి రవికుమార్, సహాయక కార్యదర్శి ఈ నవీన్ కుమార్, కోశాధికారి సప్తగిరి నరసింహులు, జిల్లా ఈసీ మెంబర్లుగా ఆర్ఎన్డి కుమార్, కె మారుతి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్త జై యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కమిటీ పెద్దలను అనుసరించి జిల్లా క్యాడర్ని అనుసరించి వాళ్ళ ఆధీనంలో వాళ్ళ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి సజ్జగంటరాయ దేవస్థానంలో ఈరోజు జై యూనియన్ జిల్లా కార్యవర్గం ఏర్పాటు చేయడం అనేది గొప్ప అవకాశం. ఇది రాష్ట్రంలో చాలామంది జర్నలిస్టులుగా ఉన్నారు. కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు, కొంతమంది సోషల్ మీడియా అంటారు, కొంతమంది శాటిలైట్ అంటారు, అనేక ఛానళ్ళు పుట్టుకొచ్చాయి. కానీ ఆర్థిక స్తోమత లేక జర్నలిజంపై పట్టుండి చిన్న పత్రికలు చిన్న ఛానళ్ళు ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఏం చేయాలో దిక్కులేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని ఆదుకునేందుకు జై యూనియన్ అనే ఒక సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా జై యూనియన్ అనే ఒక ఇది ఇచ్చి యూట్యూబర్కు చిన్న పత్రికలకు ప్రత్యేకంగా ఒక యూనియన్ ఏర్పాటు చేయడం అయినది. రాష్ట్రంలో కానీ ప్రతి జిల్లాలో జై యూనియన్కు మంచి భవిష్యత్తు అనేసి అందరూ జై యూనియన్ వైపు వస్తున్నారు. అలాగే మన సత్యసాయి జిల్లాలో కూడా ఏర్పాటు చేశాము. ఇందులో చాలామంది మన యూనియన్ గురించి తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరినీ చేర్చుకొని మన విధి విధానాలు అన్నీ వాళ్ళకి వివరించి మన జై యూనియన్కు మంచి గుర్తింపు తీసుకొచ్చి బలోపేతం కొరకు అందరూ కృషి చేయాలని కోరుచున్నాం.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ప్రస్తుతం వచ్చేసి ప్రస్తుత కాలంలో మనం YouTube journalist, short light journalist. YouTube journalist అంటే జర్నలిస్టే, షార్ట్ లైట్ జర్నలిస్ట్ అన్న జర్నలిస్టే. ఇక్కడ తేడా ఏముంది? మనలో మనకు ఐక్యత లేక నువ్వు యూట్యూబ్, నేను నేను షార్ట్ లైట్ అనేది తేడా కొడుతుంది. అంటే ఐక్యత లేకపోవడం వలన ఈరోజు మనకు ఈ అనర్హతలు గురవుతున్నాయి. నువ్వు యూట్యూబ్లో యూట్యూబ్ నీ లోగో తీసి పక్కన పెట్టి అనడం ఏంటి? మీకు ఉన్న లోగో నాకు ఉంది, నాకున్న లోగో మీ దగ్గర ఉన్నది, సేమ్ స్టిక్కర్ ఒక్కటి, నేమ్ ఒక్కటి తప్ప యాజ్ it is logo. కానీ ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పటి కాలంలో నువ్వు యూట్యూబే, నేను షార్ట్ లైటే. అయితే మన షార్ట్ లైట్ యూట్యూబ్ అనే వ్యత్యాసాలు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మనలో మనకి ఐక్యత లేకపోవడం వల్లనే ఈ అనర్హతలు వస్తున్నాయి. కానీ మనకంటూ ఒక యూనియన్ ఉండాలి. యూనియన్ ఉంటే, యూనియన్ అంటేనే ఐక్యత. ఐక్యత లేకపోవడం వల్ల చాలా మనలో మనమే ఒకే చేతితో ఎలాగ సౌండ్ రాదో అలాగేనే ఒక్కరిద్దరు ఉంటే పోరాడలేము. సో మనకంటూ ఒక యూనియన్ ఉంది, అదే జై యూనియన్. నాకు తెలిసిన విధంగా నా సహాయ సహకారాలు నేను ఎలాగైతే ముందుకు వెళ్ళాలి, నాలో నేను సఫర్ అవుతూ ఉండడం అది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. నేను ఒకరి ద్వారా తెలుసుకున్నాను, నా ద్వారా కూడా చాలామంది తెలుసుకొని మన యూనియన్ బలోపేతానికి కృషి చేస్తారని శ్రీ సత్యసాయి జిల్లా నుంచి మీ అంజలి.
పెద్దల ఆదేశాల మేరకు ఈరోజు మన సత్య సాయి జిల్లా పెనుగొండ అండ్ సోమందేపల్లి, రొద్దంగానే పరిగి, హిందూపూర్ నుంచి మన జైన్ మిత్రులు ఇక్కడికి వచ్చి మీటింగ్ నిర్వర్తించడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి ఒక్కరూ ఏది సమస్యలున్నా వారి వారి విధానాల మేరకు జేఎన్యూన్ వరకు తీసుకొని వెళ్ళి దీన్ని పరిష్కారం చేసుకోవాలా, ఒకరే కాకోకుండా అందరితో కలిపి వాళ్ళు సపోర్ట్ తీసుకొని నిర్వర్తించుకోవాలా అనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ నిర్వర్ చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు ఫస్ట్ మీటింగ్ కాబట్టి మనకు కన్వీనియంట్ దగ్గరలో ఉండే వాళ్ళు ఇక్కడ చేరుకోవడం జరిగింది. కాకపోతే నెక్స్ట్ టైం మీటింగ్ ఏర్ ఏర్పరిచినప్పుడు నిర్వహించినప్పుడు ఎక్కువ ఎక్కువ మందితో ఈ మీటింగ్ని జేయూనియన్ని బలోపేతం చేస్తామని చెప్పేసి కోరుతున్నాను.
పెనుగొండ నియోజకవర్గం సోమందేపల్లి మండలం గుడిపల్లి సజ్జకంఠరాయ దేవస్థానంలో ఈరోజు జై యూనియన్ సమావేశం నిర్వహించడం చాలా సంతోషం. అలాగే ముందుకు పోవాలని జై యూనియన్.
జర్నలిస్ట్ అసోసియేషన్ యూట్యూబర్స్ జై యూనియన్ తరపున నమస్కారాలు. ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి ఆదేశాల మేరకు ఈరోజు మీటింగు నిర్వహించడం జరిగింది.
ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకు, మహిళా అధ్యక్షురాళ్లకు సత్యసాయి జిల్లా నుంచి పిలవగానే సజ్జికంఠ రంగనాథ స్వామి ఆలయంలో మీటింగ్ ఏర్పరచడం జరిగింది. అయితే విషయం ఏమంటే, ఇక్కడ మీటింగ్ పెట్టిన కారణం మన యూనియన్ బలోపేతం చేయడానికి ఈ మీటింగ్ ఏర్పాటు చేశాం. అయితే చాలామంది యూట్యూబ్ అని చాలా చీప్గా నోట్లో వాయిస్ బేస్ లేకుండా వచ్చేస్తుంది, యూట్యూబ్ వాడు అనేది ఒక వస్తుంది. కాకపోతే యూట్యూబ్ అంటే ఏదో ఒక సెల్ ఫోన్, ఒక మెయిల్ క్రియేట్ చేసి దాంట్లో ఏదో ఇన్స్టాగ్రామ్లో ఇన్స్టా రీల్ చేసేది కాదు. యూట్యూబ్ అంటే మన భవిష్యత్తు, మన హక్కు, ప్రాథమిక హక్కు. ఏ ఛానళ్ళు చూపించలేనంత విధంగా మన యూట్యూబ్లో చూపిస్తాం. వాళ్ళు తీసి విజువల్స్ పెట్టినా కూడా ఈరోజు హైదరాబాద్ పంపిస్తే రేపు ఆ టయానికి నువ్వు ఇంట్లో ఉండవు. టీవీలో ఎప్పుడో వస్తుంది, ఎప్పుడో వెళ్ళిపోతుంది. కానీ మనది అట్లా కాదు, నీ అరచేతిలోకే మేము పంపిస్తాం. హాఫ్ అన్ అవర్ కూడా తేడా ఉండదు. అలాంటి మా యూనియన్లో, అలాంటి మా యూట్యూబ్కు ఉన్నంత పవరు ఇది బలోపేతం చేయడానికే మేము ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాం. మన ఛానల్కి అక్రిటేషన్ రాని రాకపోని మాకంటూ మాకు ఒక ధైర్యం ఇవ్వాలి. మేము సమాజంలో మేము ఇంత స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది న్యూస్ అంటే ఒక సోషల్ మీడియా. దీన్ని వె వెలకట్టనే కొంతమంది వెనకతో రాళ్ళతో వేస్తూ అంటారు. అవన్నీ మనం పట్టించుకోకుండా ముందుకు అడిగేసుకుంటూ ఈ యూనియన్ అనేది ముందుకు సాగించుకుంటూ పోవాలని నా యొక్క మనవి.
రాష్ట్ర జై యూనియన్ తరపున ఈరోజు సత్యసాయి జిల్లాలో
మేడం అవును.
సోమందేపల్లి మండలం గుడిపల్లి గ్రామంలో సజ్జగంట రంగనాథ స్వామి దేవాలయం నందు జై యూనియన్ తరపున జిల్లా వ్యాప్తంగా, మండల వ్యాప్తంగా జరపాలని యూనియన్ నాయకుల యూనియన్ నాయకుల ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ ఈ దేవాలయంలో మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైనటువంటి రాష్ట్ర ఈసీ మెంబర్లు, జిల్లా యూసీ మెంబర్లు, జిల్లా అధ్యక్షుల వారు, ప్రతి మండలం తరఫున రొద్దం, పెనుగొండ, సోమందేపల్లి, పరిగి, హిందూపురం నుంచి ఇక్కడ వచ్చి ఉన్నారు. వారందరూ కలిసి వాళ్ళకు తోచిన విధంగా అన్ని రకాల యూనియన్ ఎలా బల బలోపేతం చేసుకోవాలి, యూనియన్ అంటే ఏమి, యూట్యూబర్స్ అంటే ఏమి, జర్నలిస్టులు అంటే ఏమి అనే విధ విధానాల గురించి ప్రతి ఒక్కరూ తెలపడమైనది. వారందరికీ శుభాకాంక్షలు యూనియన్ జై యూనియన్ తరఫున. అలాగే జరిగే రోజుల్లో కూడా ప్రతి యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో యూట్యూబ్ అని సెల్ ఫోన్లో పెట్టుకోకుండా యూట్యూబ్ అనేది ఒక యూనియన్ యూనియన్ అయితే ఉన్నది కాబట్టి ఇంకా ఎక్కడైనా ఉండే ప్రతి గ్రామంలో ఉండేవారు చాలామంది తెలియక వారు కూడా జిల్లాలో ఉన్నటువంటి మెంబర్స్ని కలిసి వాళ్ళు కూడా వచ్చి యూనియన్లో జాయిన్ కావాల్సిందిగా కోరుచున్నాము. జరిగే రోజులకి యూట్యూబ్ యూట్యూబ్ కాదు ఇది, సోషల్ మీడియా సోషల్ మీడియా అంటే ఏమి? అందరూ చేతుల్లో అరచేతుల్లో పెట్టుకుని ప్రపంచం చూసే విధంగా ఉన్నటువంటి ఈ కార్యక్రమ ఈ కాలంలో ప్రతి ఒక్కరూ ఎక్కడ ఏం కనిపిస్తే తీసి పెట్టడమే సోషల్ మీడియా. ఏం కనిపిస్తే అది కూడా కాదు, నీతి నిజాయితీగా ధర్మంగా పోలీస్ ఆఫీసర్లకు కావచ్చు, జిల్లా కలెక్టర్లకు కావచ్చు, పెద్ద గవర్నమెంట్ ఆఫీసర్లకు ఎవరికైనా కూడా తెలియజేసేకే ఈ సోషల్ మీడియా ఉంది. దాన్ని యూట్యూబ్ అంటున్నాం. యూట్యూబ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఏర్పడింది. దీనికి అధ్యక్షులైనటువంటి శ్రీ సంజయ్ రెడ్డి గారు విశాఖపట్నం నుంచి వాళ్ళు ఉన్నారు, కర్నూలు నుంచి ఉన్నారు, విజయవాడ నుంచి ఉన్నారు, విశాఖపట్నం నుంచి ఉన్నారు, అనంతపురం, సత్యసాయి జిల్లా, ఇట్లా జిల్లా జిల్లాకి ఉన్నారు. కాబట్టి మన సత్యసాయి జిల్లా నుంచి ఈరోజు సోమందేపల్లి మండలంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. జరుగు రోజుల్లో యూనియన్ బలోపేతం కావాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అసోసియేషన్ ఆఫ్ యూట్యూబర్స్ రాష్ట్ర అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈరోజు ఈ మీటింగ్ శ్రీ సత్యసాయి జిల్లాలో అధ్యక్షులు శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. కానీ ప్రతి ఒక్కరూ కూడా సహకరించి మన చెప్పిన విధంగా వచ్చి ఇక్కడ మీటింగ్కు హాజరైనందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. అలాగే ప్రతి ఒక్కరూ మన సమస్యలు ఎలా ఉన్నాయి, ఏమి జై యూనియన్కి తెలియజేస్తే యూనియన్ బలోపేతం కొరకు కూడా మేము కూడా కృషి చేస్తాము అని ప్రతి ఒక్కరూ కూడా సవియంగా మొత్తం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి నెల కూడా ఈ ఎలా అయితే మనము మీటింగ్ నిర్వహించామో అలా ప్రతి ఒక్క నెల ప్రతి మంత్ ఒక డేట్ అంటూ ఫిక్స్ చేసుకునేసి ఈ మంత్ ఈరోజు పలానా ఏరియాలో మనకు మీటింగ్ నిర్వహించాలి. అది కూడా ప్రతి ఒక్కరూ మన జై యూనియన్లోకి వచ్చాము అనేది కాకుండా యూనియన్లోకి వచ్చిన తర్వాత సభ్యత్వం హండ్రెడ్ పర్సెంట్ సభ్యత్వం పెట్టి ఒక ఐడి కార్డ్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాతే మన జై యూనియన్లో ఉన్నాము అన్నదానికి ఒక నిదర్శనం. ఏదో ఉన్నాంలే ఉన్నామంటూ ఉంటే కాదు కదా. ఇప్పుడు ఎక్కడైనా వెళ్ళినప్పుడు మీ యూనియన్ది ఒక ఐడి కార్డ్ చూపించండి అంటారు. అప్పుడు మనం ఇబ్బంది పడకూడదు అనమాట. అందుకే ప్రతి ఒక్కరూ కూడా సభ్యత్వం తీసుకొని జై యూనియన్లోకి జాయిన్ కావాలని ప్రతి ఒక్కరిని కోరుచున్నాము.
జై యూనియన్ తరపున సత్యసాయి జిల్లా అందుకు ఈసీ నెంబర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా జై యూనియన్ గ్రూప్కి ధన్యవాదాలు తెలు తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రూపులో సభ్యుని అయినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. నాకు ఇచ్చిన బాధ్యతలను నిర్వ.
నమస్కారం. నన్ను జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞ.